హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో సింపుల్గా చాలా టేస్టీగా ఎగ్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెనం పెట్టిండానండి. పెనంలోకి మూడు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. ఎగ్ ఫ్రై కోసం నూనె కొంచెం ఎక్కువే తీసుకోవాలి, అందుకే నేను మూడు టేబుల్ స్పూన్ అంతా నూనె తీసుకున్నానండి. నూనె కొంచెం కాగిన తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండాను. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లోకే కాల్ టీ స్పూన్ అంతా పసుపు వేసిండానండి. ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండానండి. కొద్దిగా కరివేపాకు వేసిండాను. ఈ టమోటాలని సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, టమోటా ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్లంతా ధనియాల పొడి వేసిండాను. రెండు టీ స్పూన్లంతా కారపొడి వేసిండానండి. కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ అంతా వేయించినటువంటి జీలకర్ర పొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా మిరియాల పొడి వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా వేసిండానండి. ఈ మసాలాలన్నీ ఐదారు సెకండ్లు లో ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి ఐదు కోడిగుడ్లని వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా పగలగొట్టుకొని వేస్తున్నాను. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా పగలగొట్టి వేస్తున్నాను. ఇలాగే ఐదు కోడిగుడ్లని వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టి మూత పెట్టేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీదనే ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఈ కోడిగుడ్డు ఫ్రైని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకుందామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని ఈ కోడిగుడ్ల ఫ్రై ఎక్కువ కాలితేనే తినేదానికి బాగుంటుందండి. అందుకు రెండు వైపులా బాగా కాల్చుకోండి ఫ్రెండ్స్. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా ఎగ్ ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.